ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. పంచమి తన కడుపులో పెరుగుతున్నది తన తల్లి అని చెప్పడంతో షాక్ అయిన మోక్ష ఏం చేయబోతున్నాడు, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో తెలుసుకోవాలంటే మనము ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. డాక్టర్ చెప్పిన మాటలను, వైదేహి అన్న మాటలు, ఇంట్లో వాళ్ళందరూ తన గురించి అలా మాట్లాడడం విన్న పంచమి తన రూంలోకి వెళ్ళి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నా కడుపులో పెరిగే బిడ్డను ఎలా రక్షించుకోవాలో అర్థం కావడం లేదు. నా తల్లే నా కడుపులో పుట్టబోతుంది అన్న విషయాన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉన్న పంచమిని చూసి మోక్ష, ఏడవకు పంచమి, అలా ఏడిస్తే కడుపులో బిడ్డకు మంచిది కాదు. నేను కూడా ఒక సైంటిస్టునే, నువ్వు భయపడుతున్నట్టు ఏమీ జరగదు. మన బిడ్డని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. బిడ్డ ఆరోగ్యంగా అందరిలాగే పుడుతుంది, నువ్వేమీ టెన్షన్ పడకు అని ధైర్యం చెప్తూ ఉంటే, మీరు నన్ను క్షమించాలి మోక్ష బాబు, మీ దగ్గర నేను ఒక విషయాన్ని దాచాను. నా కడుపులో పెరుగుతున్నది ఎవరో కాదు, నా కన్న తల్లి అని పంచమి చెప్పగానే మోక్ష ఒక్కసారిగా భయపడిపోయి పంచమి పాముగా మారిన విషయం గుర్తుకు వచ్చి భయపడిపోతాడు. నిజమే చెప్తున్నావా పంచమి, నీ కడుపులో నీ కన్న తల్లి పెరుగుతుందని నీకెలా తెలుసు అని అడగడంతో, నాకు నాగేశ్వరి చెప్పింది, నా తల్లిని తనే నా కడుపులో ప్రవేశపెట్టాను అని చెప్పింది. నా ఆలనా పాలనా చూసుకోలేని నా తల్లి కనీసం నా కడుపులో పుట్టి నా వడిలో పెరిగి నన్ను చూసుకోవాలి అని ఆశపడిందట. నేను కూడా నా తల్లిని చూడలేదు. నేను పుట్టగానే నా తల్లి చనిపోయింది. నా బిడ్డలోనైనా నా తల్లిని చూసుకోవాలి అని ఆశపడ్డాను. పుట్టగానే తల్లిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాలిని నేను. నా కడుపులో పెరిగే నా బిడ్డ రూపంలోనైనా నా తల్లిని చూసుకోవచ్చు అనుకున్నాను. కానీ నా కోరిక తీరని కోరికగానే ఉండిపోయేలా ఉంది. ఇంట్లో పరిస్థితులు చూస్తూ ఉంటే నా కోరిక తీరేలా లేదు అని ఏడుస్తూ ఉన్న పంచమిని మోక్ష ఓదారుస్తూ, నీ కోరికను నేను తీరుస్తాను పంచమి, నీ తల్లిని చూసుకునే అదృష్టాన్ని నేను నీకు కలిగిస్తాను అని మోక్ష భరోసా ఇవ్వడంతో పంచమి చాలా సంతోషపడిపోతుంది. చిత్ర అయితే తన భర్తతో సంతోషంగా ఒక విషయాన్ని చెప్పడానికి వచ్చి, పంచమి గర్భంలో పెరుగుతున్న బిడ్డకి లోపం ఉండడం వల్ల ఆ బిడ్డని వైదేహి అత్తయ్య అయితే ఉండనీయదు. జ్వాలాకకేమో పిల్లా పీచు లేదు, ఇక ఈ ఆస్తి మొత్తం మన పాపకే అని చెప్తూ ఉంటుంది. అంతలో జ్వాలా వరుణ్లు రావడంతో, పంచమి విషయమే చెప్తున్నానక్క, పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డకి లోపం ఉందని డాక్టర్లు చెప్పారు కదా, అత్తయ్య అయితే ఖచ్చితంగా ఆ కడుపుని తీయించేస్తుంది. పంచమికి మరోసారి తల్లి అయ్యే అవకాశమే లేదు, అప్పుడు ఈ ఆస్తంతా మనదే కదా అని చెప్తున్నాను అని చెప్పడంతో, అవునవును ఖచ్చితంగా పంచమిని అత్తయ్య వదిలిపెట్టదు అని తను కూడా చెప్తుంది. కరాలి ఫణీంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. గరుడరాజు నాకు ప్రసాదించిన గరుడ శక్తిని నేను నాలో ఎక్కువసేపు బంధించి ఉంచుకోలేను ఫణీంద్ర. ఆ శక్తిని నీలోకి ప్రవేశపెడతాను. ఆ శక్తి నీలోకి రాగానే నువ్వు గరుడిగా మారిపోతావు. పూర్తి గరుడ శక్తితో ఆ పంచమి కడుపులో పెరిగే బిడ్డని నాశనం చేయాలి. నువ్వు ఫణీంద్రవి అన్న సంగతి కూడా నీకు తెలియదు. నా మాటే నీకు శిరోధార్యంలాగా పనిచేస్తుంది. పంచమి కడుపులోని బిడ్డను అంతం చేసిన తర్వాత నేను నీలో ఉన్న గరుడ శక్తిని వెనక్కి తీసుకుని నిన్ను తిరిగి ఫణీంద్రగా మారుస్తాను అని చెప్పడంతో ఫణీంద్ర కూడా నాకేం అభ్యంతరం లేదు కరాళి, నువ్వు ఎంత తొందరగా ఆ పని చేస్తే నేను అంత తొందరగా పంచమి కడుపులోని బిడ్డను నాశనం చేసి నాగలోకాన్ని కూడా నాశనం చేస్తాను అని చెప్పడంతో కరాలి ఫణీంద్రలోకి గరుడ శక్తిని ప్రవేశపెడుతుంది. వెంటనే ఫణీంద్ర గరుడ మనిషిగా మారిపోతాడు. నువ్వు పక్షి రూపంలోకి మారి ఆకాశంలో విహరించగలవు. ఇప్పటి నుంచి నువ్వు పంచమిని గమనిస్తూ ఉండు. నేను ఆదేశించినప్పుడు నేరుగా వెళ్లి పంచమి కడుపులోని బిడ్డని అంతం చెయ్యి అని చెప్పడంతో ఫణీంద్ర గరుడిగా మారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిత్ర, జ్వాల, వరుణ్, భార్గవులు మాట్లాడుకుంటూ ఉంటారు. పంచమి కడుపులో ఉన్న బిడ్డకు ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా అది పామే అయ్యుంటుందక్క. పంచమి తన ఫ్రెండులాగా మనిషి రూపంలో నుంచి పాముగా మారే మనిషేగానైతే ఖచ్చితంగా తన కడుపులో పాము పిల్లే ఉంటుందక్క. ఒకవేళ అత్తయ్యగాన మోక్షకు భయపడి పంచమి కడుపు తీయించకపోతే మనమే ఏదో ఒకటి చేసి పంచమి కడుపులో పెరిగే బిడ్డని చంపేయాలి అని మాట్లాడుకుంటూ ఉంటే నాగేశ్వరి వాళ్ళ మాటలు విని పాముగా కాసేపు వాళ్ళని భయపెట్టి తర్వాత వెళ్ళిపోతుంది. వాళ్ళైతే బాగా భయపడిపోతారు. జరగబోయే ఎపిసోడ్లో మోక్ష పంచమితో చెప్తూ ఉంటాడు, మనకు అందంగా ఆరోగ్యంగా పండంటి బిడ్డ పుట్టబోతుంది పంచమి అని చెప్తూ ఉంటే, నా తల్లిని చూసుకోబోతున్నాను మోక్షబాబు, నా తల్లి ఎలా ఉంటుందో అని పంచమి అన్న మాటలకు, నీలాగే చాలా అందంగా ఉంటుంది పంచమి, మీ అమ్మగారు నీ కడుపున పుట్టబోతున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని మోక్ష చెప్తూ ఉంటాడు.